Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆగస్టు ఐదో తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతోంది. దానికి ముందు రోజు అమావాస్య వస్తోంది. ఆ రోజు పితృదేవతలను పూజించం మన సాంప్రదాయంగా వస్తోంది. వారిని అమావాస్య రోజు పూజిస్తే కష్టాల నుంచి విముక్తులవడమే కాకుండా వారికి కూడా ఉత్తమ గతులు కల్పించిన వారిమవుతాం. ఆగస్టు నెలలో ఎంతో కీలకమైన ఆది అమావాస్య నాలుగో తేదీనే వస్తోంది. ఆ రోజు సూర్యభగవానుడు సంచారం చేయడం వల్ల దక్షిణాయన పుణ్యకాం వస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. యోగ నిద్రలో మహావిష్ణువు ఆది అమావాస్య రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారు. ఆ సమయంలో అందరూ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. దీనివల్ల అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఉత్తర భారతదేశంలోని హిందువులు పరమేశ్వరుడిని పూజిస్తారు. నదుల్లో పుణ్యస్నానాలు ఆచరించి మహాశివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తారు. నదీ స్నానాలతో పాటు ప్రత్యేక పూజలు ఆచరించి పెద్దలకు పిండ ప్రదానాలు పెడతారు. వీటితో పాటు గంగాదేవిని పూజిస్తారు. అదే రోజు పుణ్యలోకాల్లో ఉన్న పెద్దలకు నైవేద్యాలను సమర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరతాయని నమ్మకం. ఆత్మలు శాంతిస్తాయి. ఆది అమావాస్య రోజు ప్రత్యేకమైన తిథిని నిర్వహించడం వల్ల ఆత్మలు శాంతిస్తాయి. అలాగే చాలామంది అన్నదానం చేస్తారు. ఆ రోజు మనం చేసే పనులు ప్రతికూల కర్మలను, ఆధ్యాత్మిక మలినాలను శుభ్రపరుస్తాయి. పూర్వీకుల నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. నదులు, సముద్రాల్లో స్నానం చేయడం వల్ల ఆత్మ శుద్ధి అవుతుంది. తద్వారా పాపాలు తొలగిపోతాయి. నైవేద్యాల్లో బియ్యం, నువ్వులను, ఇతర పదార్థాలను వాడొచ్చు. ఆది అమావాస్య రోజు తర్పణంతో పాటు పితృ పూజలు చేయడం వల్ల మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులందరికీ వారి నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి.